ఆమేన్ చెప్తారా? ఇక్కడ కూర్చున్నప్పుడు మాట చెప్తున్నాను. ఆయుష్ ఆరోగ్యము దేవుని చేతిలో ఉంది. ఆయుష్ ఆరోగ్యము దేవుని చేతిలో ఉంది. డాక్టర్లు సంతకాలు పెడితే మన ప్రాణాలు పోవు, ఏసయ్య సెలవిస్తేనే మన ప్రాణాలు పోతాయి. మళ్ళీ చెప్తున్నాను, హిజ్కియా ఎప్పుడో పోవాల్సి ఉన్నాడు. పదిహేను సంవత్సరాల ఆయుష్ దేవుని చేతిలో ఉంది. ఆయన జీవం ఇచ్చాడు, ఆయన మరణము కలుగు చేశాడు. ఆయన సెలవిస్తేనే ఊపిరి పోతుంది, ఆయన సెలవిస్తేనే ఊపిరి నిలుస్తుంది. ఒక మాట చెప్పి ముందుకు వెళ్తున్నాను. మరణ భయాలు ఇక్కడ ఎవరికైనా ఉంటే తీసివేసుకోండి. మీ మరణ భయాలు కలుగు చేసింది సాతానుగాడు. మీ ప్రాణము దేవుని చేతిలో ఉంది. ఆమేన్ చెప్పండి. నాకేదన్నా అయిద్ది, నాకేదన్నా అయిద్ది, నా మెడిసిన్ వాడుతున్నాను, లేకపోతే డాక్టర్లు ఈ మాట అన్నారు, వాళ్ళు చేతులు ఎత్తేసారు, వాళ్ళకి ఇది అయ్యింది, వాళ్ళు ఈ మాట అన్నారు, బలహీనత తగ్గటం లేదని చెప్పి ఓ కృంగిమోమాకండి. నీ ఆయుష్ ఏసై చేతిలో ఉంది. ఆమేన్ చెప్తారా? తలుచుకుంటే ఇప్పుడే పోతుంది. ఆయన తలుచుకుంటే వందేళ్ళైనా ఆయుష్ కలుగు చేస్తాడు ఈ భూమి మీద. చెవిగలవాడు ఆత్మ చెప్పు సంగతులు వినుగాక. దీన్ని బట్టి మీకేం అర్థమవుతుంది? ఏది చేయాలన్న దేవుడే. ఎవరండి? ఎవరండి? రెడీ చెప్పండి.